హే గాయ్స్, కాబూలీ చనాలో హై ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉండడం వల్ల డైజెషన్, మజిల్ గ్రోత్ అండ్ రిపేర్కి హెల్ప్ అవుతుంది. అలాగే ఆకలిని తగ్గించి బరువుని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుందని తెలుసుకున్నాక కాబూలీ చనాని గుగ్గులు చేసుకునే స్నాక్స్ లాగా, గ్రేవీ కర్రీ లాగా చేసుకునే పూరీ చపాతీకి, లేదంటే మసాలా కర్రీని రైస్లోకి చేసుకోవడం మొదలుపెట్టాను. కాబూలీ చెన గ్రేవీ కర్రీ కొంచెం టైం టేకెనే అయినా సరే కొంచెం సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోగలిగే ప్రాసెస్ని చూద్దాం. ఓవర్ నైట్ సోక్ చేసిన కాబూలీ చనాని బిర్యానీ ఆకు, చెక్క, లవంగా వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీడిపప్పు వేసి మగ్గించుకున్నాక మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, పసుపు, కారం వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్నాక ముందుగా ఉడికించి పెట్టుకున్న చనాని వేసి గ్రేవీ దగ్గర పడ్డాక గరం మసాలా, కసూరి మేతి వేసి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే.